అందరికి నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు రాహుల్ గాంధీని తెలంగాణకు ఆహ్వానించిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. రాహుల్ గాంధీ గారు నిరాకరించిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రాహుల్ గాంధీని Revanth Reddy తెలంగాణకు రండి, తెలంగాణలో ఒక భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాం, ఆ సభకు మీరు అటెండ్ కావాలి, చీఫ్ గెస్ట్గా రండి అని చెప్పి చెప్పినప్పుడు రాహుల్ గాంధీ రెస్పాన్స్ ఇవ్వలేదు. రాహుల్ గాంధీ ఇండైరెక్ట్గా రాను అని చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక పెద్ద అంశం. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. Revanth Reddy గారు మొన్న పోయినారు, మల్లికార్జున ఖర్గే వచ్చినప్పుడు ఆయన ఎల్బీ స్టేడియంలో భారీ బహిరంగ సభ పెట్టిండు. ఆ భారీ బహిరంగ సభలో Ktr కి సవాల్ విసిరిండు, BRS పార్టీకి సవాల్ విసిరిండు. ఆయనత ఖర్గే తోటి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీలో మూడు రోజులు ఉన్నాడు. మూడు రోజులు Congress హైకమాండ్తో Revanth Reddy డిస్కస్ చేసిండు, మాట్లాడిండు. నామినేటెడ్ పదవులు ఎవరికి ఇద్దాం, రాబోతున్నటువంటి ఎన్నికల పరిస్థితి ఏంది, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల పరిస్థితి ఏంది, గ్రామ పంచాయతీ ఎన్నికల పరిస్థితి ఏంది, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ పరిస్థితి ఏంది, ఎట్లా ముందుకు పోదాం, ప్రభుత్వ వ్యవహారం ఎట్లున్నది, పరిస్థితి ఎట్లున్నది, మిగతా మూడు మంత్రి పదవుల కథ ఏందని చెప్పి Revanth Reddy pin to pin హైకమాండ్తో మాట్లాడే కార్యక్రమం చేస్తారు. హైకమాండ్ అడిగినటువంటి ప్రశ్నలకు Revanth Reddy సమాధానం చెప్పిండు అనేది కొంత వినబడినటువంటి అంశం. కానీ రాహుల్ గాంధీని పిలిస్తే రాహుల్ గాంధీ రెస్పాన్స్ ఇవ్వలేదని, రాహుల్ గాంధీ రావడానికి ఇష్టపడట్లేదని, రాహుల్ గాంధీ తెలంగాణకు రావడానికి రెడీ లేడనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. వాస్తవానికి మొన్ననే రాహుల్ గాంధీ రావాలి, కానీ రాహుల్ గాంధీ ప్లేస్లో మల్లికార్జున ఖర్గే వచ్చిండు. ఖర్గే వచ్చిండు ఎందుకంటే రోశయ్యకి సంబంధించినటువంటి విగ్రహ ఆవిష్కరణ అదోటి ఇదోటి కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఉన్నటువంటి నేపథ్యంలో సో ఖర్గే గారు వచ్చినారు. సో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలతో భేటీ అయినారు, మీటింగ్ పెట్టినారు, వాళ్ళ క్లాస్ బీకినారు, వార్నింగ్ ఇచ్చినారు. సో ప్రభుత్వాన్ని నడిపే విధానం మీకు తెలుస్తలేదు, ఇట్లుంటే కష్టమవుతుంది, ఇట్లుంటే ఇబ్బంది అవుతుంది, కొంత మీరు చేంజ్ చేయాలి మీ వ్యవహారాన్ని అని చెప్పి అందరూ Congress పార్టీ లీడర్లకు గట్టిగానే క్లాస్ బీకే కార్యక్రమం చేసినట్ట ఖర్గే. అట్లనే మీనాక్షి నటరాజన్ ఎట్లా చెప్తే అట్లా వినాలే, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే నడవదు, నటరాజన్ చెప్పిందే ఫైనల్, నటరాజన్ చెప్తే ముఖ్యమంత్రి కూడా వినాలే, నటరాజన్ మాకు రిపోర్ట్ పంపిస్తుంది అని చెప్పి మీనాక్షి నటరాజన్ గురించి కూడా ఖర్గే గారు చెప్పిరు అనేది కొంత వినబడినటువంటి ఒక చర్చ. Revanth Reddy ఢిల్లీకి పోయిండు. ఢిల్లీలో రాహుల్ గాంధీని ఎందుకు రమ్మన్నాడు, రాహుల్ గాంధీని ఎందుకు ఆహ్వానించిండు తెలంగాణకి అనేది ఫస్ట్ మనం మాట్లాడుకోవాలి. ఎందుకు రమ్మన్నాడంటే వీళ్ళు ఉమ్మడి నల్గొండలో ఒక పెద్ద భారీ బహిరంగ సభ పెట్టబోతున్నారు. మరి అది ఐదు లక్షల మందితోటో పది లక్షల మందితోటో తెలియదు, కానీ ఒక సభ పెట్టబోతున్నారు. ఆ సభ ఎందుకంటే దాదాపు ఇరవై లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఆల్రెడీ కార్డులు ప్రింట్ అయి ఉన్నాయట, మొత్తం ప్రింటెడ్ ఉన్నాయట. ఆల్రెడీ గ్రామంలో ఉన్నటువంటి జనాలకు వాళ్ళ పేర్లు అనౌన్స్ కూడా చేసిర్రు, మీకు కొత్త రేషన్ కార్డు, మీకు కొత్త రేషన్ కార్డు అని చెప్పేసినారు. ఇప్పటిదాకా రేషన్ కార్డులు లేనటువంటి వాళ్లకు కొత్త రేషన్ కార్డు Congress ప్రభుత్వం ఇయ్యబోతున్నది. సుమారు ఇరవై లక్షల కొత్త రేషన్ కార్డులు. ఆ కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన పంపిణీ కార్యక్రమానికి రాహుల్ గాంధీని రమ్మని చెప్పినారు.
కానీ రాహుల్ గాంధీ ఎందుకో ఇండైరెక్ట్గా రాను అని చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇక ఆయన ఇండైరెక్ట్గా రాను అని చెప్పిండో, డైరెక్టే చెప్పిండో, లేకపోతే రెస్పాన్స్ చేయలేదో, ఇక Revanth Reddy అక్కడ నుండి తెలంగాణకు వచ్చేసిండు. వచ్చేసి ఇమీడియట్లీ ఇక్కడికి వచ్చి క్యాబినెట్ సమావేశాలు పెట్టిండు. క్యాబినెట్లో మంత్రులు వచ్చిర్రు, కీలకమైన లీడర్లు వచ్చిర్రు, డిస్కస్ చేసిర్రు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఎవరికి టికెట్ ఇద్దాం ఏందనేది డిస్కస్ చేసిర్రు. గ్రామ పంచాయతీ ఎన్నికల పరిస్థితి ఏందనేది డిస్కస్ చేసిర్రు. తర్వాత చీఫ్ గెస్ట్ ఇంకెవరిని పిలుద్దాం, ఎట్లా సభ పెడదాం, ఏడ పెడదాం, ఎట్లా మీటింగ్ ఎట్లా కొనసాగిద్దాం, ఏ విధంగా ముందుకు పోదాం అని చెప్పి అన్ని అంశాలపైన డిస్కస్ చేసిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఫస్ట్ రాహుల్ గాంధీకి ఎందుకు Revanth Reddy పైన కోపం? నిజంగా కోపంతో ఉన్నాడా, లేకపోతే రాహుల్ గాంధీ షెడ్యూల్ బిజీతో ఉండడం వల్ల, లేకపోతే పార్టీ వ్యవహారాలలో కొంత బిజీ బిజీ ఉండడం వల్ల రాలేకపోతున్నాడా ఏందో తెలియదు. కానీ ఫస్ట్ టైం కాదు, దాదాపు ఫోర్ టైమ్స్ ఇట్నే జరిగింది. దీంతో ఫోర్ టైమ్స్. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఫస్ట్ Congress వన్ ఇయర్ పాలన అంటే డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు Congress అధికారంలోకి వచ్చింది. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు Congress ప్రభుత్వం వన్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నారండి. వన్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఆహ్వానించడానికి ఢిల్లీకి పోయిరు. ఢిల్లీకి పోయిరు, రాహుల్ గాంధీని రమ్మని చెప్పారు, సార్ మీరు రండి, వన్ ఇయర్ సెలబ్రేషన్ మేము ఘనంగా చేస్తున్నాం, దాదాపు five six days one year celebration చేస్తున్నాం, అంటే వన్ వీక్ పాటు మొత్తం మేము భూకంపం బద్దలు కొట్టేసినాం, Congress వచ్చినాక అద్భుతం జరిగిపోయింది, మీరు రండి సార్ అని చెప్పి ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీని ఇన్విటేషన్ ఇచ్చిర్రు, ఇన్వైట్ చేసిర్రు. ఈ ఇన్విటేషన్ ఇచ్చినా కూడా రాహుల్ గాంధీ ఈ వన్ ఇయర్ సెలబ్రేషన్కి రాలే. అంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సెలబ్రేషన్కి రాలే, దూరం అయిపోయిండు, ఆయన రాలేకపోయిండు. మరి రాకపోవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. అంటే వన్ ఇయర్ పాలన మంచిగా లేదని ఆయన కనిపించిందో, లేకపోతే ఈ వన్ ఇయర్లో వీళ్ళు ఏం చేయలే, చేయకపోయినా నన్ను రమ్మని అంటుర్రు, అనవసరంగా నేను పోతే ఇక నేనే అనవసరంగా తిట్లు పడాల్సిన పరిస్థితి వస్తుంది, ఏం మొహం పెట్టుకొని పోవాలి, ఎందుకు పోవాలి అని చెప్పి కోపమో ఏందో రాలే. అప్పుడు ఫస్ట్ టైం వీళ్ళు పిలిచినప్పుడు రాలేదు రాహుల్ గాంధీ. రెండోసారి వీళ్ళు రాజీవ్ గాంధీకి సంబంధించినటువంటి వీళ్ళు విగ్రహం పెట్టినారు. రాజీవ్ గాంధీకి సంబంధించినటువంటి విగ్రహం ఓపెనింగ్కి కూడా రాహుల్ గాంధీని ఇన్వైట్ చేసినారు. ఓపెనింగ్ రోజు రాహుల్ గాంధీని రమ్మని చెప్పినారు. అప్పుడు రాహుల్ గాంధీ వస్తాడేమో, రాహుల్ గాంధీ అటెండ్ అవుతాడేమో అని చెప్పి చాలా మంది Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు క్యూరియాసిటీతో ఉంటుండే. అంటే చాలా మంది లీడర్లు అనుకున్నారు వస్తాడేమో పక్కా, ఇన్వైట్ చేసిరు కదా రాహుల్ గాంధీ పక్కా వస్తాడు, ఈసారి ఖచ్చితంగా మంచిగా ఉంటుంది అని చెప్పి రాజీవ్ గాంధీ విగ్రహం ఓపెనింగ్ అప్పుడు కూడా పిలిచిరు కానీ రాలే. ఆ విగ్రహం కూడా సెక్రటేరియట్ ముందే ఓపెన్ చేసిరు, అక్కడ పెట్టిర్రు. అప్పుడు రాహుల్ గాంధీ వస్తారు అనుకుంటే అప్పుడు రాలే, రాలేకపోయింది. తర్వాత మూడోది, వీళ్ళు రుణమాఫీకి సంబంధించినటువంటి సెలబ్రేషన్ చేసుకున్నారండి. రుణమాఫీ విషయంలో సెలబ్రేషన్ చేసుకున్నారు. ఈ రుణమాఫీకి సెలబ్రేషన్ అటువంటి అంశంలో కూడా రాహుల్ గాంధీని ఇన్వైట్ చేసిరట. మీరు రండి సార్, రుణమాఫీ అందరికి ఇచ్చేసినాం, మనమే Congress అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి రుణమాఫీ పైన మనం ఫోకస్ చేసినాం, మొత్తం రెండు లక్షల రుణమాఫీ కంప్లీట్ చేసినాం, మీరు వస్తే బాగుంటుంది, మీరు వస్తే ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ అవుతుంది రమ్మని చెప్పి రాహుల్ గాంధీని ఇన్వైట్ చేస్తే రాహుల్ గాంధీ రుణమాఫీకి సంబంధించినటువంటి సెలబ్రేషన్ కూడా రాలే, దూరం అయిపోయింది.
ఆయన రాలేదు, వీళ్ళు పిలిచినా ఆయన అటెండ్ అయితలేడు. నాలుగోది రైతు భరోసాకి సంబంధించినటువంటి సెలబ్రేషన్ మొన్న చేసుకున్నారు చూసిర్రా, రైతు భరోసా సెలబ్రేషన్ సభ పెట్టారు. ఈ రైతు భరోసా సెలబ్రేషన్కి సంబంధించిన వ్యవహారంలో కూడా రాహుల్ గాంధీని ఇన్వైట్ చేసిరు వీళ్ళు. రాహుల్ గాంధీని ఇన్వైట్ చేస్తే రాహుల్ గాంధీ రైతు భరోసాకి సంబంధించినటువంటి సభకు కూడా రాలే. ఈ నాలుగు సార్ల రాహుల్ గాంధీ రాలే. ఫోర్ టైమ్స్ రాహుల్ గాంధీని ఇన్వైట్ చేస్తే ఫోర్ టైమ్స్ రాహుల్ గాంధీ రాలే. రాకపోవడానికి రీజన్ ఏందనేది నేను పిన్ టు పిన్ చెప్తా, ఆ అంశాన్ని కూడా నేను మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ నాలుగిటిసారి ఫస్ట్ ఏమో వీళ్ళు ఏందది ఫస్ట్ వీళ్ళు వన్ ఇయర్ సెలబ్రేషన్కి రాలే, రెండోది రాజీవ్ గాంధీకి సంబంధించిన విగ్రహ ఓపెనింగ్కి రాలే, తర్వాత రుణమాఫీ సెలబ్రేషన్కి రాలే, రైతు భరోసా సెలబ్రేషన్కి రాహుల్ గాంధీ రాలే, దూరమైండు. తర్వాత ఇప్పుడు వీళ్ళు కొత్త రేషన్ కార్డులు ఇరవై లక్షల కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి వ్యవహారంలో రాహుల్ గాంధీని ఇన్వైట్ చేసిర్రు. వీళ్ళు ఏదో తుంగతుర్తిలో సభ పెడదాం అనుకుంటారు, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో ఉమ్మడి నల్గొండ కిందికి వస్తుంది. సో ఆ జిల్లాలో వీళ్ళు సభ పెడదాం అనుకుంటారు. సుమారు పది లక్షల మందితోటి kcr పెట్టినట్టు మనం పెద్ద సభ పెట్టాలి, ఈ సభలో ఇరవై లక్షల మందికి మనం రేషన్ కార్డులు ఇవ్వాలి. ఇప్పుడు సాధారణంగా వీళ్ళు విలువకపోయినా వస్తారు జనాలు, ఇరవై లక్షల మంది జనాలు పెద్ద సభ పెడితే వస్తారు. ఎందుకంటున్నా ఈ మాట అంటే కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డు వచ్చేటోళ్ళు ఇరవై ఇరవై లక్షల మంది, వీళ్ళు జనాలను విలువకపోయినా ఆ రేషన్ కార్డు కోసం అని వస్తారు జనాలు. మా రేషన్ కార్డు మాకు ఇస్తారు, తీసుకోపోనీకన్నా పోదాం, ఆ సభలోకి ఇట్లా మాకు ఇస్తారేమో అనుకొని అట్లా కూడా వస్తారు ఇరవై లక్షల మంది, మాకు రేషన్ కార్డు వస్తున్నాయి కానీ అనుకోని. కాబట్టి ఇది ఒక పెద్ద సభ, చాలా బిగ్ బిగ్ సక్సెస్ కావాల్సినటువంటి సభ. మరి ఇంత పెద్ద సభకు రాహుల్ గాంధీని ఇన్వైట్ చేస్తే ఎందుకు వస్తలేడు? అసలు రాహుల్ గాంధీ ఎందుకు పట్టించుకుంటలేడు? రాహుల్ గాంధీ రాకపోవడానికి గల కారణం ఏందనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది. దీని గురించి మనం విశ్లేషిస్తే ఫస్ట్ వీళ్ళ ఎయిటీన్ మంత్స్ పాలన, ఈ పద్దెనిమిది నెలల పాలనలో ఫస్ట్ హైడ్రా హైడ్రా పంచాయతీ మామూలు పంచాయతీ కాదు, భయంకరమైన పంచాయతీ, లొల్లి కొట్లాట. ఓ ఒక్కొక్కళ్ళు అయితే పెట్రోల్ పోసుకున్నారు, మా ఇల్లులు కూల్చేసిరు, ఆగం చేసిరు అని చెప్పి హైడ్రా పెద్ద లొల్లి పంచాయతీ, మామూలు పంచాయతీ కాదు ఫస్ట్ హైడ్రా. రెండోది లగిచర్లకు సంబంధించినటువంటి ఘటన, రైతులకు బేడీలు వేసిరు, రైతులను పోలీసులు కొట్టింది, తర్వాత రైతులు జైలుకు పోయింది, లగచర్ల భూములు గుంజుకుందామని చూస్తున్నారు అనేది రెండో అంశం. తర్వాత బెటాలియన్ కానిస్టేబుల్ బయటకు వచ్చి ధర్నా చేసిరు, ఇది మూడో అంశం. తర్వాత Revanth Reddy హెచ్సియుకు సంబంధించినటువంటి పంచాయతీ నాలుగో అంశం. నిరుద్యోగులు బయటగా ధర్నా చేసిరు, నిరుద్యోగులు బయటకు వచ్చి ధర్నా చేసిరు, అది ఐదో అంశం. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే శాటభారతం పంచాయతీ ఉంది, ఎరికేనా? శాటభారతం పంచాయతీ Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి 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 మస్తుగా ఉన్నాయి, మోపెడైనాయి. ఇప్పుడు రాహుల్ గాంధీ ఎట్లా వస్తాడు తెలంగాణకు? ఇప్పుడు రాహుల్ గాంధీ సభకు వచ్చిండు అనుకో, ఏదో ఒకటైతే మాట్లాడాలి కదా. ఇప్పుడు రాహుల్ గాంధీ వచ్చి మేము రైతు భరోసా అందరికి ఇచ్చేసినామని చెప్తాడా? ఒకవేళ మేము రైతు భరోసా అందరికి ఇచ్చేసినామని కనుక రాహుల్ గాంధీ వీడికి వచ్చి చెప్పిండు అనుకో, తెలంగాణకు వచ్చి, BRS వాళ్ళు Bjp వాళ్ళు లేకపోతే మనలాంటి జర్నలిస్టులు లేకపోతే ప్రశ్నించేటటువంటి వ్యక్తులు, రాజకీయ విశ్లేషకులు సైలెన్స్ ఉంటారా? వాళ్ళు చెప్పరా? రాహుల్ గాంధీ గారు మీరు కేవలం డిక్లరేషన్స్కి వచ్చిర్రు, అధికారంలో రాకంటే ముందు సభలలో మాట్లాడిర్రు, రైతు భరోసా అందరికి వచ్చిందని చెప్తున్నారు కదా, కొడంగల్లోనే ఐదు వందల మందికి రాలే రైతు భరోసా. కొడంగల్ Revanth Reddy సొంత కాన్స్టిట్యున్సీలో ఐదు వందల మందికి ఇంకా రైతు భరోసా రాలే. ఇది వానాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా అంటున్నా. మొన్న Ktr ఒక లిస్టు పట్టుకొచ్చిండు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి. రాహుల్ గాంధీ ఒకవేళ వచ్చి అందరికీ రైతు భరోసా ఇచ్చేసినామని చెప్తే రాహుల్ గాంధీ పరువు పోతుంది కదా, వీళ్ళందరూ ప్రతిపక్షంలో ఆడుకుంటారు కదా. రాహుల్ గాంధీ వచ్చి అది మాట్లాడుతుంది ఇది మాట్లాడుతుంది, ఢిల్లీ నుండి గల్లీలో ఏం జరుగుతుందో రాహుల్ గాంధీకి ఏం తెలుసు, మీరు ఎందుకు వచ్చి ఏం మొహం పెట్టుకుని వచ్చారని కూడా అడుగుతారు BRS వాళ్ళు. కాబట్టి అందుకే రాహుల్ గాంధీ రాలే. నేను వస్తే ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినామని చెప్పాలనా, ఐదు వందల రూపాయల పంట బోనస్ అని చెప్పాలనా, కౌలు రైతులకు పైసలు ఇచ్చినామని చెప్పాలనా, నాలుగు వేల రూపాయలు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చినామని చెప్పాలనా, ఏం చెప్పాలి అసలు? నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినామని చెప్పాలనా, లేకపోతే ఉద్యమకారులకు వాళ్ళకు మేము ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పినాం, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పినాం, ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి? ఇక్కడికి వచ్చి హైదరాబాదితులు చుట్టుముడితే పరిస్థితి ఏంది, నిరుద్యోగులు చుట్టుముడితే పరిస్థితి ఏంది, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, ఏం చెప్పుకోవాలి వాళ్ళకి? రాహుల్ గాంధీ బాధ అదే. Congress పైన మొత్తం వ్యతిరేకత ఉందని చెప్పనీకి లేదు, కానీ దాదాపు సిక్స్టీ నుండి సెవెంటీ పర్సెంట్ భయంకరమైన వ్యతిరేకత ఉంది తెలంగాణలో. ఇది వాస్తవం. ఇది మీరు ఏడికైనా పోరు, ఇదే ఉంది. రాహుల్ గాంధీ రాకపోవడానికి గల కారణం ఒకటి, నేను పోతే బద్నాం అయితేనేమో, నేను పోతే పక్కా ప్రతిపక్షం వాళ్ళు ఆడుకుంటారు, చాలామంది నిరుద్యోగులు వాళ్ళు వీళ్ళు కూడా అడుగుతారు కదా, సార్ మీరు అది చేస్తాను ఇది చేస్తాను, మిమ్మల్ని నమ్మి ఓటేసినాం, మరి వీళ్ళ మా పరిస్థితి ఏంది, మాకు ఉద్యోగాలు చక్కగా లేవు, నోటిఫికేషన్ లేవు, జాబ్ క్యాలెండర్లు లేవు. ఇంకా Revanth Reddy అడగోలుగా మాట్లాడుతుండు, ఇష్టం ఉన్నట్టు చెప్తుండు, మేము నోటిఫికేషన్ ఇద్దామంటే వీళ్ళు వద్దని చెప్పారు నిరుద్యోగులే అని చెప్పి మా పైన ఉల్టా అంటుర్రు, మా పరిస్థితి ఏంటంటే నిరుద్యోగులు కూడా అడుగుతారు కదా, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా అడుగుతారు కదా, మమ్మల్ని తీసి పడేస్తారు, మాకు జీతాలు ఇస్తలేరని వాళ్ళు కూడా నిరసన వ్యక్తం చేస్తారు. కాబట్టి రాహుల్ గాంధీ ఒకటి ఏం చెప్పాలి, పోయి సభ మీటింగ్లో ఏం మాట్లాడాలి, ఏం చేసినామని మాట్లాడాలి. రెండు లక్షల రూపాయలు మనం అంటే I mean రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసామని మాట్లాడాలనా, అసలు ఏం అభివృద్ధి జరిగిందని మాట్లాడాలి? ఆర్టీసీ బస్సు గురించి మాట్లాడాలనా, దేని గురించి మాట్లాడదాం? ఇప్పుడు రాహుల్ గాంధీ బాధ అంతా అదే, ఏం చెప్పాలి అసలు తెలంగాణకు వచ్చి నేను ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి, దేని గురించి మాట్లాడాలి? కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం బాగానే ఉంది, మరి మిగతా వ్యవహారం ఏమైంది? వంద రోజులు అన్నారు కదా, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం, భూకంపం బద్దలు కొడతామన్నారు కదా, మీ వంద రోజులు ఎట్టుపోయింది, మీ ఆరు గ్యారెంటీలు ఎట్టుపోయింది, నాలుగు వందల ఇరవై హామీలు ఎట్టుపోయినాయి? మరి సభలో డిక్లరేషన్లు ఇచ్చారు, దళిత బంద్ అన్నారు, గిరిజన బంద్ అన్నారు, బీసీ బంద్, ఆ బంద్, ఈ బంద్ అన్నారు కదా, మీ బంధులన్నీ బంద్ అయిపోయినాయి, ఎటుపోయినాయి అని చెప్పి జనాలు అడుగుతారు కదా. మరి జనాలు అడిగే ప్రశ్నకి రాహుల్ గాంధీ సమాధానం చెప్పగలుగుతాడా? అందుకే రాహుల్ గాంధీ రావట్లేదు అనేది ఒక పెద్ద చర్చ. రాహుల్ గాంధీ తెలంగాణకు రాకపోవడానికి గల కారణం ఏం చెప్పాలి, ఏం సమాధానం చెప్పాలి జనాలకి?
ఆడికి వచ్చి నేను ఏం చెప్పుకోవాలి, ఏం మాట్లాడాలి? పబ్లిక్ అడిగే ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేదు. ముఖ్యమంత్రి Revanth Reddy దగ్గరనే సమాధానం లేదు, ఇంకా రాహుల్ గాంధీ దగ్గర ఏముంటుంది? మీనాక్షి నటరాజన్ గారు పిన్ టు పిన్ రిపోర్ట్ పంపిస్తారు ఢిల్లీకి. ఈడ ఏం జరుగుతుంది, ఏం కథ, ఏంది, మంత్రులు ఏం చేస్తారు, ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది, ప్రజలు ఏమనుకుంటారు, పరిపాలన వ్యవహారం ఏందనేది మొత్తం చెప్తున్నారు. ఆ మొత్తం డేటా అంతా విని కూడా రాహుల్ గాంధీ ఇంక ఈడికి వస్తాడా? ఇంకా రాహుల్ గాంధీ సర్వేలు చేపిస్తుండే సునీల్ కనుగోలుతోటి, సపరేటు ప్రైవేట్ వ్యవస్థలతోటి సర్వేలు, ప్రభుత్వ వ్యవహారం ఏంది, పరిస్థితి ఏంది. ఇప్పుడు రాహుల్ గాంధీకి ఉన్నే మూడు, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ. హిమాచల్ అయిపోయింది, ఆ రాష్ట్ర కథ అయిపోయింది. కర్ణాటక సగం, తెలంగాణ ఉంది. ఇప్పుడు తెలంగాణ కూడా ఆల్మోస్ట్ దివాలా తీసేటట్టు ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పింది కదా, దివాలా తీసింది రాష్ట్రం, ఆగమైపోయింది, చిన్న భిన్నం అయిపోయిందని. కానీ ఆ వ్యాపారాలు ఉంటే మన దగ్గర కొంత అద్భుతంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ ఇంకోటి ఇంకోటి. వాస్తవానికి రాహుల్ గాంధీ రావాలి, ఆ పార్టీ సోర్స్కో ఇంకోటో ఇంకోటి రావాలి. కానీ అసలు రాకపోవడానికి గల కారణం ఏందనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎప్పుడు పిలిచినా వస్తలేడు, ఎప్పుడు పిలిచినా దూరం అవుతున్నాడు అన్నిటికీ. ఒకవేళ ఆయన వీడికి వచ్చినా కూడా పార్టీ లీడర్లతో మాట్లాడి వెళ్ళిపోతుంది తప్ప మీటింగు, సభలు, ప్రెస్ మీట్లు ఏం లేవు. అన్నిటికీ కారణం ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి. నేను ఏం మాట్లాడినా జనాలు ఉల్టా తిరుగుతారు, నేను ఏం మాట్లాడినా ప్రతిపక్షం వాళ్ళు అడుగుతారు, ప్రతిపక్షానికి మనం సమాధానం చెప్పాలి, మీడియా వాళ్ళకి సమాధానం చెప్పాలి, మనం ఎందుకు మాట్లాడు? అందుకే రాహుల్ గాంధీ సైలెన్స్ ఉంటున్నాడు అనేది ఒక పెద్ద చర్చ. ఇప్పుడు రాహుల్ గాంధీ ఈరోజు వస్తాడు, వచ్చి మాట్లాడి వెళ్ళిపోతాడు. Revanth Reddy ని తిట్టారు కదా, రాహుల్ గాంధీని అంటారు కదా. మీకు ఆల్రెడీ ప్రభుత్వ పరిస్థితి తెలిసి కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి తెలంగాణ దివాలా తీసిండని మాట్లాడుతుంటే కూడా మీరు ఇక్కడికి వచ్చి ఇంకేం చెప్తుర్రు, ఇంకేం మాట్లాడుతుర్రు? ఫస్ట్ మీ మంత్రులకు మీ ముఖ్యమంత్రిని సెట్ చేసుకోండి, తర్వాత మీరు వచ్చి మాట్లాడండి అని చెప్పి రాహుల్ గాంధీని ఉల్టా అంటారు కదా. కాబట్టి అందుకే రాహుల్ గాంధీ ఎందుకో రావట్లేదు, ఆయన అటెండ్ కావట్లేదు, మీటింగ్లకు సభలకు రావట్లేదు అనేది పెద్ద చర్చ. ఇది చూడాలి మరి. ఇప్పుడు తుంగతుర్తిలో సభ పెడుతున్నాం, మేము భూకంపం బద్దలు కొడతాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తామంటారు. రాహుల్ గాంధీ అయితే వచ్చే పరిస్థితి లేదు అనేది కొంత ఒక చర్చ నడుస్తూ ఉంది. వస్తాడా రాడా, ఏం జరగబోతుందని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.